అందరికీ నమస్కారం. నేను మీ ER Yamini. మన వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తూనే ఉన్నారని అయితే అనుకుంటున్నాను.
ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 4 అవుతుంది. ఇంటి దగ్గర ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. చాలా అంటే చాలా చల్లగా ఉంది. స్టార్ట్ అయినాం. అక్కడ తిరుపతి వరకు కార్లో వెళ్ళి, తిరుపతి నుండి మేము ట్రావెలర్లో వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ నుండి మేము తిరుపతి వరకు ఇలా కార్లో వెళ్తున్నాం. అప్పుడప్పుడే ఇంకా సన్ వస్తూ ఉంది. 6, 6:30 కల్లా మేము తిరుపతికి వెళ్ళాం. ఇంకా తిరుపతి దగ్గర నుండి ట్రావెలర్ మాట్లాడుకున్నాం అనమాట.
నేను లాస్ట్. హాయ్. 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 స్టార్ట్ అయిపోయినాం. జర్నీ ఎలా జరుగుతుందో చూద్దాం. అత్త హాయ్. మామ హాయ్.
హాయ్ కోడలా.
అన్న హాయ్.
నాకు చాలా ఇష్టం, అంటే అంతా కలిసి వెళ్ళాలి అని చెప్పి. అంటే 2 కార్స్లో వెళ్తూ ముందర ఎక్కడ వెళ్తున్నారు, వెనకాల వాళ్ళు వస్తున్నారో లేదో ఇవన్నీ చూసుకునేదానికంటే అందరూ కలిసి ఒకటే దాంట్లో వెళ్దామంటే ఎంజాయ్మెంట్ వేరు కదా. సో దానికోసం అనేసి మేము ట్రావెలర్లో అందరూ కలిసి వెళ్తున్నాము.
రోజు కలకడ నుంచి మా కొత్త కోడలు గారికి, ఫస్ట్ కోడలు మా ఇంటికి కోడలికి కంచికి శారీస్ కొనడానికి, పెళ్లి శారీసు, ముహూర్తపు శారీసు, అదే రిసెప్షన్ శారీసు, అన్ని మంచి శారీస్ కావాలని కోరుకుంటూ మా కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తున్నాము. కంచి కామాక్షమ్మ తల్లి కూడా మాకు అనుగ్రహించాలి.
అత్త హాయ్. హాయ్. ఎక్కండి.
ఇలా చిన్నప్పుడు పిక్నిక్స్కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడంటే అసలు అలాంటివి ఏం లేవు. ఎప్పుడు పడితే అప్పుడు టూర్స్ వెళ్తూనే ఉంటాం. బట్ చిన్నప్పుడైతే వన్ డే పిక్నిక్ అనేసి మంచిగా ఫుడ్ అంతా చేసుకొని వెళ్ళి ఒక పార్క్లోనో అలా కూర్చొని తినేసి అలా అలా చుట్టుపక్కల చూసుకొని మళ్ళీ ఈవినింగ్కి ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట.
అలా మేము ఇప్పుడు అందరూ కలిసి వెళ్తుంటే నాకు అది గుర్తొస్తుంది. నాకు తెలిసి సెకండ్ క్లాస్లో అనుకుంటా మేము ఒకరోజు పిక్నిక్కి వెళ్ళాం. నాకు చాలా బాగుండింది, నాకు ఇంకా గుర్తుంది ఆ రోజు వెళ్ళిండేది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇలా జడలు కూడా వేసుకుంటున్నాం. అప్పుడంటే మేము చిన్నపిల్లలం కాబట్టి మాకు ఒక ఆంటీ ఉండేది, ఆవిడ వేసేవాళ్ళు అనమాట జడలు కావచ్చు, మంచిగా నీట్గా రెడీ చేసేవాళ్ళు. అండ్ వాళ్ళ పాప కూడా ఉండేది, సేమ్ నా అంతే ఉండేది. సో మేమిద్దరూ చాలా బాగా ఉండేవాళ్ళం. బట్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో నాకు తెలీదు. అయితే చాలా బాగా చూసుకునేవాళ్ళు అనమాట. సో నాకు అది గుర్తొస్తుంది ఇప్పుడు మేము ఇలా జర్నీ చేస్తూ ఉంటే. జస్ట్ ఒక చిన్న మెమరీని మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేసుకుంటున్నాను. ఇంకా మా అత్త ఇలా మామిడికాయ ఇలా చిన్న చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి ఇస్తున్నారు. సో ఇలా డిజైన్గా కట్ చేయడం అనేది కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇంకా మేము స్కూల్కి వెళ్ళేటప్పుడైతే ఇదే మామిడికాయని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని బాక్స్లోకి వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. బాగా ఊరుతుంది ఒక 1 or 2 hours ఉంటే. సో ఇంకా బ్రేక్లోనో లంచ్ బ్రేక్లోనో అందరికీ ఇస్తూ మేము కూడా తినేవాళ్ళం. ఇలా ఇంకా ఇంటి దగ్గర నుండి రాగి గంజి తీసుకొని వచ్చుకున్నాం. అందరూ ఇంటి దగ్గర నుండి సంగటి మజ్జిగ కలుపుకొని తీసుకొని వచ్చుకున్నాం. అందరూ అయితే అది కొంచెం కొంచెం తాగాము. అండ్ మేము కంచికి రీచ్ అయిపోయాం. ఈ రీచ్ అయిపోయేటప్పటికి ఇంకా టిఫిన్ టైం కదా, సో అక్కడికి వెళ్ళి షాప్లో ఏ టైం అవుతుందో తెలియదు. సో ఇక్కడ సైడ్కి ఆపేసి టిఫిన్ తినేసి మనమైతే షాప్లోకి వెళ్దాం. టిఫిన్ కూడా మంచిగా ఇడ్లీస్ ఇంకా రోట్లో నూరిన శనగ్గింజల చట్నీ అలా చేసుకొని వచ్చుకున్నాము. అందరూ హ్యాపీగా తినేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి వచ్చేసాము.
Shopping అయితే కంప్లీట్ అయిపోయింది. బిల్డింగ్ దగ్గర ఉన్నాం. శారీస్ అన్ని ఒకసారి చెక్ చేసి తీసుకొని బయట వచ్చేసాం. మార్నింగ్ వస్తే ఈవినింగ్ అయ్యింది. చూద్దాం ఏంటి షాపింగ్ బ్యాగ్స్.
సో దానివల్ల మనం కాస్ట్యూమ్స్ చూసుకునేటప్పుడు వీడియో తీసుకోవడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. సో నేనైతే మా అత్తగారు నాకు 4 శారీస్ తీసిచ్చారు. సో ఆ 4 శారీస్ కూడా నేను మీకు వాటిని కట్టుకున్నప్పుడు చూపిస్తాను. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ కూడా పెళ్ళి బట్టలు మాత్రం తీసేసుకున్నాము. చాలా బాగున్నాయి ఇక్కడ. అంటే కలెక్షన్స్ అంతా కూడా అంటే నార్మల్గా బయట దొరికే వాటికంటే కూడా చాలా ప్యూరిటీ ఉంది ఇక్కడ. సో కంచి వరకు వచ్చినందుకు వర్తబుల్లే అనమాట. అది కూడా ఓన్లీ పెళ్లి చీరల వరకు మాత్రమే. సో మనం డైలీ ఫంక్షన్స్కి, మన ఇంట్లో ఫెస్టివల్స్కి వాటికంతా అయితే మనం ఇక్కడి వరకు రావాల్సిన అవసరం లేదు. బట్ పెళ్లి చీరల వరకు అయితే రావడంలో తప్పే లేదు. సో మా షాపింగ్ అయితే ఇలా జరిగింది. చాలా బాగా జరిగింది. అంటే మరీ ఎక్కువ టైం ఏమీ తీసుకోలేదు. బేసిక్గా తెలిసిందే కదా, అమ్మాయిల షాపింగ్ అంటే గంటలు గంటలు టైం పడుతుంది. బట్ నాకైతే త్వరగానే కుదిరిపోయాయి, త్వరగా తీసేసుకున్నాము. ఇంకా మేము కొంతమందికి పెట్టే వాళ్ళకు కూడా కొన్ని చీరలు తీసేసుకున్నాము. సో అన్నీ తీసేసుకునేటప్పటికి ఈవినింగ్ అయింది, 5 అయిపోయింది. సో ఇంకా అందరూ చాలా హ్యాపీగా రిటర్న్ అయ్యాము. అందరూ కూడా వచ్చినందుకు హ్యాపీ అనమాట. ప్రతి ఒక్కరు అట్లీస్ట్ ఒక 2-3 శారీస్ అయినా తీసుకున్నారు. ఇలా ఫ్యామిలీతో అండ్ మా ఫ్యామిలీనే కాకుండా నాకు కాబోయే అత్తగారి ఫ్యామిలీ అంతా కూడా వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అంటే నేను జస్ట్ వాళ్ళని ఒక్కటే అడిగాను, మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు ట్రావెలర్లో వెళ్దాము, అందరూ కలిసి వెళ్దాము అని చెప్పాను. సో నేను అలా అడగంగానే అందరూ కూడా ఓకే అన్నారు. సో వీళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇంకా మా నానమ్మ చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తూ నవ్వుకుంటూ అలా చాలా బాగుంది.
సో నా వీడియో చూసి మీరు కూడా నెక్స్ట్ టైం మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు షాపింగ్ వెళ్తే, అంటే అందరికీ కావాల్సిన షాపింగ్ చేయాలనుకుంటే అందరు ఇలా కలిసి ఒక్క దాంట్లోనే వెళ్తారనేసి నేనైతే కోరుకుంటున్నాను. ఈవెన్ బస్ అయినా కూడా అందరూ కలిసి వెళ్తే బాగుంటుంది. అలా మనం ఎప్పుడైతే కలిసి ఉంటామో అప్పుడే ఆనందాన్ని ఎక్కువగా పొందగలము. నేనైతే జస్ట్ నార్మల్గా ప్రతిదాన్ని ఎంజాయ్ చేస్తాను నేను. సో నాతో పాటు వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయాలని మాత్రమే ఇలా ట్రావెలర్ అనే థాట్. సో మీ అందరికీ కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని నా పెళ్లి వీడియోలు చూడడానికి చూస్తూనే ఉండండి ER Yamini YouTube channel. Thank you for watching.